Hi అందరికీ, welcome to my YouTube channel Sairadha Vlogs. నేనైతే ఈరోజు ఆ, చిన్న బేబీస్కి స్క్రీన్ నుంచి స్క్రీన్ ఎలా అవాయిడ్ చేయాలో చెప్తాను. యాక్చువల్ అలాగే నా experience, నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను స్క్రీన్ని స్క్రీన్ టైం తగ్గించడానికి అనేవి అయితే చెప్తాను. సో ఆ, నాకైతే ట్వంటీ మంత్స్ బేబీ అయితే ఉంది, బేబీ గర్ల్ అనమాట. సో తను స్టార్టింగ్లో ఏ మొబైల్ అంతగా చూసేది కాదు. వన్స్ సెవెంటీన్త్ మంత్స్ నుంచి కొంచెం స్క్రీన్కి అలవాటు అవుతూ వచ్చిందనమాట. అది అలవాటు ఎలా అవుతుందంటే, ఆబ్వియస్లీ ఇంట్లో every one has Android mobile కదా, సో ఖచ్చితంగా మనం చూస్తే వాళ్ళకు చూడాలి అని అనిపిస్తుంది. అది వెరీ కామన్. అండ్ ఈ జనరేషన్లో అసలు స్క్రీన్ స్క్రీన్ టైం లేకుండా బేబీస్ని పెంచడం not at all easy. So నా experience అయితే ఇదనమాట, ఇలా ఉంది. సో నేను తగ్గించడానికి ఏమేమి చేస్తానో నేనైతే చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మనం యూజ్ చేయడం తగ్గించాలి. ఆబ్వియస్లీ అది చాలా కష్టం, ఎందుకంటే మనకు అన్ని విషయాలు ఫోన్లోనే జరుగుతుంది. సో మేము ఎక్కువ మొబైల్ యూజ్ చేస్తూ ఉంటాము, మా వర్క్ అలాంటిది. మేము నేను నేనే పర్సనల్లీ ఎక్కువ మొబైల్ చూస్తూ ఉంటాను ఖాళీ టైం ఉన్నప్పుడల్లా. సో అవి అనేది తగ్గించాలన్నమాట. నేను ఇప్పుడు ట్రై చేస్తూ ఉన్నాను తగ్గించడానికి. నేనేం చేస్తున్నానంటే బుక్స్ బుక్ అయితే ఒకటి కొన్నాను. సో అది నైట్ టైమ్స్ చదవడం, స్క్రీన్ టైం నేను తగ్గిస్తే ఫస్ట్ నన్ను చూసి వాళ్ళకు అలవాటు అవుతుంది, వాళ్ళు మొబైల్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించారనమాట. సో నేనైతే ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నాను. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే, వాళ్ళు మొబైల్ చూ మనం చూసేటప్పుడు మన దగ్గరకు రాగానే వెంటనే అరవకూడదు. అరిస్తే నేనైతే ఫ్రస్ట్రేటెడ్ ఉమెనే, వెంటనే అరిచేయడం అలాంటివి చేస్తాను. బట్ రాను రాను నాకు అల నాకు అర్థమైంది ఏంటంటే, మనం వాళ్ళ మీద ఫ్రస్ట్రేట్ అయితే వాళ్ళ నుంచి అది దూరం చేస్తున్నట్టు, అది లాగేసుకోవడం, అది మన మీద నెగిటివ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. దానివల్ల వాళ్ళు మానేయరు. ఏదో భయం ఉంటుంది అంటే మనం ఉన్నప్పుడు చూడరు, అంతేగాని చూడడం అయితే కంప్లీట్గా అయితే స్టాప్ చేయరు అండ్ తగ్గించరు కూడా. ఇంకా దాని మీద వాళ్ళకి ఆశ ఎక్కువ పుడుతుంది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ అలా మన దగ్గర చూడడానికి వచ్చినప్పుడు ఒక two minutes three minutes pause pause ఇవ్వాలి, అంటే సైలెంట్గా ఉండాలి. దాని తర్వాత మనం వాళ్ళని డైవర్ట్ చేయాలన్నమాట. ఏదన్నా కామెడీ చేయడం వాళ్ళ దగ్గర, లేదా ఏదైనా యాక్టివిటీ చేయించడం, లైక్ గేమ్స్ ఆడిపించడం, ఏమైనా చిన్న చిన్న బాల్స్తో ఏమైనా టాయ్స్తో ఆడిపించడం, అలాంటివి చేయాలి. అంతేగాని వాళ్ళని అరవడం, వాళ్ళ మీద అరచడం, వాయిస్ రైజ్ చేయడం అలాంటివి చేయడం వల్ల ఉపయోగం అయితే అస్సలు ఉండదు. వాళ్ళు మన ముందు అది చేయకుండా ఉండడానికి నటిస్తారు అంతే తప్ప కంప్లీట్గా అయితే స్టాప్ చేయరు. ఇది నాకైతే ఈ మధ్య బాగా అర్థమైందనమాట. సో అది ఒకటి. అండ్ నెక్స్ట్ మా పాపకి చిన్నప్పటి నుంచి బుక్స్, కార్డ్స్ చూపించడం కాస్త అలవాటు చేశాను. సో అది ఇక్కడ బాగా యూజ్ అయిందనమాట. తనకి ఇమేజెస్ ఎస్పెషల్లీ బుక్స్లో ఇలా ఉంటాయి కదా, ఇలాంటి బుక్స్ అయితే కంపల్సరీ అందరూ తీసుకొని ఉంటారు. సో ఇలాంటి ఇమేజెస్ చూపించడం, తనకి ఇమేజెస్ కానీ యానిమల్స్ అలాంటి ఇమేజెస్ అంటే చాలా ఇష్టం, ఈజీగా డైవర్ట్ అవుతుంది అనమాట. సో దాని దా అది చాలా చాలా హెల్ప్ అయింది. సో తినిపించేటప్పుడు అలా చిన్నప్పటి నుంచి అలానే అలవాటు చేసాం బుక్స్ చూపించడము. సో ఆ హ్యాబిట్ ద్వారా దీన్ని డైవర్ట్ చేయడం అయితే మాకు కాస్త ఈజీనే అయ్యింది. సో మే నేనైతే అది యూస్ చేశాను అనమాట. ఎప్పుడైతే తన ఫోన్ కావాలంటాడో అప్పుడు బుక్స్ మీద డైవర్ట్ చేయడం, ఈ ఈ బుక్లో ఇది ఉంది, నీకు ఇష్టమైంది అది ఉంది అని అట్లా ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళు బుక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. అండ్ బుక్ ఎంతసేపు చూసినా మనకేం ప్రాబ్లం లేదు. And screen time hundred percent మనం స్టాప్ చేయలేము, అదైతే కంపల్సరీ. ప్రజెంట్ జనరేషన్లో అది చేయడం చాలా కష్టం. సో స్క్రీన్ టైం ఇవ్వండి, బట్ ఎలాంటి టైంలో ఇంకా వాళ్ళు చాలా క్రింజీగా ఉన్నారు. అలాగే స్క్రీన్ టైంని మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఏమైనా ఇంగ్లీష్ పోయమ్స్ కానీ ఈజీ రైమ్స్, చిన్న బేబీస్కి ఉంటాయి కదా easy rhymes, alphabets, phonics, sounds అలాంటివి మనం ఇంట్రడ్యూస్ చేయొచ్చు వాళ్ళకి ఆ టైంలో. సో అవి కూడా మంచివి, అడల్ట్స్ కాకుండా చిన్న చిన్న బేబీస్వి, ఎస్పెషల్లీ ఇప్పుడు కోకోమిలన్ అలాంటి చాలా ఛానల్స్ అయితే ఉన్నాయి. సో అలాంటివి మనం వాళ్ళకి చూపించవచ్చు. స్క్రీన్ టైం అప్పుడప్పుడు డేలో ఎప్పుడైనా ఒకసారి ఆర్ టూ టైమ్స్ అట్లా చూపించవచ్చు. అది ఎక్కువ టైం కాకుండా అండర్ థర్టీ మినిట్స్, మేమైతే హార్డ్లీ థర్టీ మినిట్స్ డేలో చూపిస్తాము. సో అలా యూస్ఫుల్ కంటెంట్ అయితే క్వాలిటీ స్క్రీన్ టైం అయితే వాళ్ళకు ప్రొవైడ్ చేయాలి. అండ్ ఇంకొకటి, వాళ్ళకి మొబైల్ ఇచ్చినప్పుడు నార్మల్ మనం చూసే రీల్స్ లాంటివి అస్సలు చూపించకూడదు. సో కిడ్ మనం వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది మనం పక్కన కూర్చొని చూడాలి, ఊరికే వాళ్ళకి ఫోన్ అస్సలు ఇవ్వకూడదు. అండ్ ఇప్పుడైతే కిడ్స్ మోడ్ కూడా ఉంది యూట్యూబ్లో. సో మనం ఆ మోడ్ ఆన్ చేయడం ఇంకా బెటర్ యాక్చువల్లీ. అప్పుడు ఓన్లీ కిడ్స్ రిలేటెడ్ మాత్రమే వస్తాయి. సో అది చాలా మంచిదని నేను సజెస్ట్ చేస్తాను. ఇదండి, ఇది మేము ఫాలో అయ్యే టిప్ అనమాట. ఇవి నేను ఫాలో అయ్యేవి. సో నాకైతే మంచిగా వర్క్ అయింది. అండ్ ఫ్యూచర్లో ఇంకా నాకు ఏమైనా టిప్స్ తెలిస్తే నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అలాగే నేను కూడా స్క్రీన్ టైం తగ్గించడానికి బుక్స్ చదవడం అయితే స్టార్ట్ చేశాను. ఫ్యూచర్లో నాకు ఎలా ఉంది ఆ బుక్స్ స్క్రీన్ టైం తగ్గించడం వల్ల, బుక్స్ చదవడం వల్ల మంచిగా ఉందా అండ్ నా బేబీలో ఏమైనా చేంజ్ వచ్చిందా నేను బుక్స్ చదవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి అనేది అయితే ఫ్యూచర్లో షేర్ చేసుకుంటాను. This is for the vlog. Thanks for watching. Please subscribe.